రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
Karkataka Rasi వారికి ఈ వారం సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో నిదానంగా, నింపాదిగా వ్యవహరిస్తే లాభపడతారు. ఆర్థికపరమైన సర్దుబాట్లు చేసుకోవడంలో కష్టతరంగా అనిపిస్తుంది. కోపతాపాలకు దూరంగా ఉండడం చెప్పదగింది. ముఖ్యమైన పత్రాల మీద సంతకాలు చేసేటప్పుడు 1-2 సార్లు చదివి అర్థం చేసుకుని సంతకం చేయడం అనేది చెప్పదగిన సూచన. సంతాన పురోగతి బాగున్నప్పటికీ వాళ్ళు చదువుకుందామన్న చదువుకి ధనాన్ని చేకూర్చగలమా లేదా అనే అటువంటి ఆందోళన, ఇబ్బంది ఏర్పడుతుంది. దైవబలంతో ముందుకు సాగండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వ్యాపారంలో తాత్కాలిక భాగస్వాములను చేకూర్చుకుంటారు. కొత్త వ్యాపారాలు, వ్యవహారాలు, విద్యా సంబంధమైన విషయాలకు, ఉద్యోగ సంబంధించిన ఇంటర్వ్యూలకు అభ్యర్థనలను సమర్పించడానికి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. స్నేహితుల సహకారం పూర్తిగా లభించడం వలన కొన్ని కార్యక్రమాల్లో విజయం చవిచూస్తారు. ప్రభుత్వం నుండి రావాల్సిన ఏరియల్స్, బోనస్ అందుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. సమాజంలో జరిగే కొన్ని సంఘటనల ప్రభావం వలన మంచివారు కూడా వారి వారి సిద్ధాంతాలను మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే బాటలో మీరు కూడా పయనించవచ్చు. ప్రజల్లో మీ పరపతిని ఉపయోగించుకొని అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతాయి. ఈ విధమైన దుష్ప్రచారాలు చేయడం వలన ఏ ప్రయోజనం ఉండదని బైరవర్గం వారు గ్రహిస్తారు. ప్రయాణాల్లో తగు జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలను కూడా వహించాలి. దృష్టి, చర్మ సంబంధిత విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అధిక శ్రమలను పంచుకోవడానికి నమ్మకస్తులైన వారిని ఎన్నుకొని బాధ్యతలను అప్పగించండి. రావాల్సిన ధనం సకాలంలో అందుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి చేదు అనుభవాలు ఎదురవుతాయి. వస్తుంది అనుకున్న సీటు రాకుండా పరాయి వాళ్ళకి పోయిందే అని బాధపడతారు. భవిష్యత్ బాగుంటుంది. సమయానుగుణంగా వ్యవహరించడం వలన లాభం చేకూరుతుంది. ఈ రాశి వారికి అష్టమ శని నడుస్తున్న వలన 8 శనివారాల శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 4, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు ఆకుపచ్చ.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.